హలో హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెస్టారెంట్ స్టైల్ కాజు టమాటా కర్రీని ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇది చపాతీలోకైనా ఫ్రైడ్ రైస్లోకైనా అన్నంలోకైనా సూపర్గా ఉంటుందండి. లేట్ చేయకుండా ప్రిపరేషన్ చూసేద్దాం, వచ్చేయండి. ఒక బౌల్లోకి ఒక గుప్పుడు కాజుల్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి వాటర్ వేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. ఇవి ఎంత బాగా నానితే వీటి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం అల్లం, ఒక 5-6 రెబ్బలు వెల్లుల్లి, 10 వరకు జీడిపప్పు పలుకులు వేసుకొని ఒక్కసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు టమాటా ముక్కల్ని కట్ చేసి వేసుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లను పెట్టుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఈ విధంగా బాగా మగ్గుతాయి. ఇవి మగ్గిన తర్వాత మనము మిక్సీ జార్లోకి తీసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మగ్గిపోవాలి. అప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని ఇవి చల్లారాక మాత్రమే మిక్సీ పట్టుకోండి, వేడి మీద అస్సలు పట్టకూడదు. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక 4-5 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకున్నాక ఇక్కడ నేను మీడియం సైజు ఉల్లిపాయలని ఒక 4 తీసుకుని ఈ విధంగా సన్నగా గ్రేట్ చేసుకొని వేసుకోవాలండి. ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటుంది. లో టు మీడియం ఫ్లేమ్లోని వీటిని ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసి ఒక్క నిమిషం వదిలేస్తే మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవుతాయండి ఈ విధంగా. ఇప్పుడు మనము పేస్ట్ చేసుకున్నాం కదా కాజు టమాటాని వేసుకోవాలండి. అదే మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా ఆ పేస్ట్లోకి వేసేసుకొని మరొకసారి బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి టేస్ట్ సరిపడగా సాల్ట్, 1 స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి నేను రెడ్ చిల్లీ కారం తీసుకున్నానండి. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అవి కూడా బాగా కలిసేటట్టు. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ అండి, ఒక గ్లాసు వాటర్ని మాత్రమే తీసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక 2 నిమిషాల తర్వాత తీస్తే చూడండి పైకి ఆయిల్ అనేది తేలింది కదా. ఇప్పుడు మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మీకు చిక్కగా ఉన్నట్లయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మనం నానబెట్టుకున్న కాజును కూడా ఇదే టైంలో వేసేసుకోవాలండి. మీకు కన్సిస్టెన్సీ థిక్గా ఉన్నట్లయితే ఈ టైంలోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయింది. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోని ఉడికిన తర్వాత మూత తీస్తే చూడండి ఈ విధంగా మనకి కన్సిస్టెన్సీ ఉంటుందండి. పర్ఫెక్ట్గా సరిపోయినట్లండి. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో ఒక్క అర స్పూన్ గరం మసాలా వేసుకొని కొంచెం కస్తూరి మేతిని వేసుకుంటే దీని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి ఈ కాజు టమాటాకి. లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవడమేనండి. అంతేనండి, రెస్టారెంట్ స్టైల్ kaju tomato curry అయితే రెడీ అయిపోయింది.
చూడండి, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. నేను చెప్పిన ప్రాసెస్తో మీరు చేసినట్లయితే చాలా అంటే చాలా బాగా కుదురుతుందండి. ముఖ్యంగా చపాతీలోకి, వెజ్ ఫ్రైడ్ రైస్లోకి సూపర్ కాంబినేషన్ అండి ఈ కాజు టమాటా కర్రీ అనేది. మా ఇంట్లో అయితే one of the favourite curry అండి. మరి తప్పకుండా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. Thank you for watching NeehaSharmi Diaries.